మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయలు చేసిన పెన్షను, గత మూడు నెలల నుంచి ఇస్తానని చెప్పిన వెయ్యి వెయ్యి రూపాయల pension, మొత్తం నాలుగు ప్లస్ మూడు ఏడు వేల రూపాయలు కలిపి రేపు ఇవ్వాలని చెప్పిన ఒకటో తారీఖు.
నాలుగు వేలు. Yeah వెయ్యి వెయ్యి. Yes yeah sir.
దానికి స్వయంగా చంద్రబాబు నాయుడు గారు వెళ్ళి వాటిని ఇవ్వటం ద్వారా నేను ఇస్తున్నాను, ప్రభుత్వం మా ప్రభుత్వం ఇస్తుంది, ఎన్డీఏ ప్రభుత్వం ఇస్తుంది, కూటమి ప్రభుత్వం ఇస్తుంది అనేది తెలియజేసేందుకు ఆయన వెళుతున్నారు.
Yeah yeah sir.
అదేవిధంగా వారు వారు ఆ విధంగా వెళుతున్నారంటే మంత్రులు, ఇక అట్లాగే ఎమ్మెల్యేలు వాళ్ళందరూ కూడా వెళ్తారు.
Yeah sir.
కాబట్టి ఒక సందడి వాతావరణం నెలకొనిద్ది. ప్రజలు కూడా నిజంగా ఏడు వేల రూపాయలు అనేది ఒక ఆనందంగా చూస్తారు.
మామూలు విషయం కాదు. యా సార్.
కానీ జగన్మోహన్ రెడ్డి గారికి చంద్రబాబు నాయుడు గారికి ఉన్నటువంటి తేడా ఏంటంటే రెండు వందల యాభై రూపాయలు ఉన్నటువంటి పెన్షన్ని రెండు వేల రూపాయలు చేశారు.
రెండు వేలు. ఎస్ సార్. అవును.
రెండు వేల రూపాయలు చేసిన పెన్షన్ని జగన్మోహన్ రెడ్డి గారు మూడు వేలు చేస్తా అన్నారు. సరేనని చెప్పిన ఓటు వేశారు. ఓటు వేస్తే రెండు వందల యాభై, రెండు వందల యాభై, రెండు వందల యాభై, రెండు వందల యాభై సంవత్సరానికి రెండు వందల యాభై రూపాయల కాడికి పెంచి ఐదు సంవత్సరాల్లో దాన్ని మూడు వేలు చేశారు.
రెండు వందలు అలా మూడు వేలు. ఎస్
కానీ చంద్రబాబు నాయుడు గారు మూడు వేలు నాలుగు వేల రూపాయలు చేస్తానని చెప్పారు. చెప్పినటువంటి విధంగానే ముఖ్యమంత్రిగా అయిన వెంటనే ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే మొదటి సంతకాన్ని మూడు వేల రూపాయల మీద పెట్టారు. మరి మాట తప్పను మడమ తిప్పను అంటే ఎవరు మాట తప్పుతున్నారు, ఎవరు మడమ తిప్పుతున్నారు అనేది ప్రజలు ఆలోచించుకోవాలి. అంటే దానికి ఆ వ్యత్యాసాన్ని ఈ వ్యత్యాసాన్ని ఒకసారి అర్థం చేసుకోవాలి. అంటే అలాంటప్పుడు చెప్పకూడదు, చేతైతేనే చెప్పాలి, చేతకానప్పుడు చెప్పటం ఎందుకు?
యా యా
చెప్పిన తర్వాత మళ్ళీ దాన్ని మడ మాట తప్పటం ఎందుకు? అది అవసరం. మాట తప్పటం అంటే ఆ రోజు అంటే రెండు వేలు మూడు వేలు చేస్తానంటే జనరల్గా ఏమైనా అనుకుంటారు, ఎమ్మటే చేస్తారు కావాలనుకుంటారు.
అవును.
అంతేగాని
సంవత్సరానికి రెండు వందల యాభై చొప్పున.
సంవత్సరాలు చేస్తాను ఆ రోజు చెప్పినట్టయితే ప్రజలు అప్పుడే అర్థం చేసుకునేవాళ్ళు వాస్తవం ఏందనేది. అంటే అబద్ధాన్ని చెప్పి అయినటువంటి పరిస్థితి కనపడింది. సరే, ఇలాంటి నిర్ణయాలు మంచి అయి ఉండొచ్చు. దీన్ని కాకపోతే ప్రజలకి వెల్ఫేర్ ఎంత చేయటం అవసరమో development కూడా అంతే అవసరం.
Yeah
కానీ ఇంత చేసినా కానీ మళ్ళీ ప్రజలు దాన్ని ఏ రకంగా వాళ్ళని అది ఏ రకంగా వాళ్ళకి ఉపయోగపడే విధంగా చేస్తారని చూడాలి.
yes sir.
Right, ఒకసారి బయట.
బయట ఒకటి ఉంది సార్, కొల్లు రవీంద్ర గారిది. ఎస్, బయట ప్లీజ్.
ఒకటో తారీఖు నుంచి మరి చంద్రబాబు నాయుడు గారు ఎన్టీఆర్ భరోసా కింద ప్రతి ఒక్కరికి నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చే కార్యక్రమాన్ని కూడా ప్రారంభించుకుంటున్నాం. ఏప్రిల్ నుంచి కూడా లెక్క పెట్టుకుని ఏప్రిల్, మే, జూన్ మూడు నెలలకు కలిపి మూడు వేల రూపాయలు ప్లస్ జూలై నాలుగు వేలు కలిపి ఏడు వేల రూపాయలు రేపు ఒకటో తారీఖు ఉదయం ఆరు గంటల నుంచి నేరుగా ఇంటికి తీసుకొచ్చి వారికి స్వయంగా అందించే కార్యక్రమాన్ని కూడా మరి ప్లాన్ చేసుకోవడం జరుగుతుంది. అది కూడా అందించడం జరుగుతుంది. అర్హులైనటువంటి అందరికీ ఇవ్వాలనే లక్ష్యంతో ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాం. ఇందులో ఎక్కడా కూడా గతంలో చాలా బోగస్లు ఉన్నాయి, ఇక్కడ కూడా మా దృష్టికి వచ్చినాయి. ఇవన్నీ కూడా మేము అరికట్టి వృద్ధులు ఉన్నారు, వితంతులు ఉన్నారు, వికలాంగులు ఉన్నారు, హండ్రెడ్ పర్సెంట్ ఉన్నటువంటి వికలాంగులకు కూడా ఇవాళ పదిహేను వేల రూపాయలు ఇవన్నీ కూడా మేము చేసుకుని ముందుకెళ్ళబోతున్నాం. మరి ప్రజలకి న్యాయం చేయాలి, ఈ రాష్ట్రంలో స్వచ్ఛమైన పరిపాలన అందించాలనేది లక్ష్యంగా పనిచేస్తున్నాం.
ఎస్ సార్, అనిల్ ఉన్నారు సార్.
రైట్ అనిల్,
Sir good evening sir.
Good evening. ఏంటి మొత్తానికి ఆశలు ఆకాంక్షలకు అనుగుణంగా నడుస్తున్నారు?
ఇచ్చిన మాట నిలబెట్టుకుంటాను సార్, ఇచ్చిన మాట నిలబెట్టుకుంటున్నానంటూ కూడా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు ఈరోజు రాష్ట్ర ప్రజలకు లేఖ రాశారు. అరవై ఏడు లక్షల మందికి పైగా కూడా ఏదైతే ఉందో పెన్షన్ అందించే కార్యక్రమానికి ఇప్పటికే శ్రీకారం చుట్టి అనుకున్న విధంగా నాలుగు వేల రూపాయలకు పెన్షన్ పెంచారు మొదటి సంతకాల్లో భాగంగా. తర్వాత ఇంకొక మూడు వేలు అదనంగా కలిపి గడిచిన మూడు నెలలకు కూడా కలిపి మొత్తాన్ని ఏడు వేల రూపాయలు, దేశ చరిత్రలో ఎప్పుడు లేనంతగా ఏడు వేల రూపాయలు పెన్షన్ ఇస్తున్న ఏకైక ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది ఆంధ్రప్రదేశ్లోని కూటమి ప్రభుత్వంగా చెప్పాలి. ఆ ముఖ్యమంత్రిగా చంద్రబాబే మళ్ళీ ఆ రికార్డు కూడా సొంతం చేసుకున్నారు. రాబోయే రోజుల్లో ఇప్పట్లో ఈ రికార్డు ఎవరు కూడా దీన్ని చెరిపివేసే పరిస్థితి ఉండదు. అయితే గతంలో వైసీపీ ప్రభుత్వం మనం చూసాం, రెండు వేల నుంచి మూడు వేలు పెంచడానికి ఐదేళ్ల సమయం తీసుకుంటే, కానీ తెలుగుదేశం పార్టీ దాని అనుబంధ కూటమి ప్రభుత్వం కేవలం నెల రోజుల వ్యవధిలోనే అనుకున్న విధంగా వెయ్యి రూపాయలు పెంచి మూడు నుంచి నాలుగు వేలు చేయటం, మిగిలిన నెలలకు కూడా ఇస్తానన్న మాట ప్రకారం ఈరోజు నెలకి ఎనిమిది వందల కోట్ల అదనపు భారం పడుతున్నా ఆ భారాన్ని కూడా లెక్క చేయకుండా పేద మధ్యతరగతి ప్రజల ఆశలు ఆకాంక్షలు నెరవేర్చడానికి తొలి అడుగుగానే పెన్షన్ల పెంపుతో పెద్ద ఎత్తున సంక్షేమానికి ఆయన శ్రీకారం చుట్టారు సార్. గతంలో కూడా వెయ్యి రూపాయల పెన్షన్ ని రెండు వేలు చేశారు, రెండు వందల పెన్షన్ ని వెయ్యి రూపాయలకు మార్చిన చరిత్ర కూడా నాడు చంద్రబాబుకే దక్కింది. అయితే ఈ రోజు ఏడు వేల రూపాయలు ఒక నెలకి మొదటి నెల ఇవ్వబోతున్నప్పటికీ తర్వాత నెల నుంచి నాలుగు వేల రూపాయల పెన్షన్ కూడా పేద తరగతి మధ్య తరగతి ప్రజలందరూ కూడా అందుకోబోతా ఉన్నారు. నేరుగా ఇంటికి వెళ్ళి గతంలో ఏ విధంగా అయితే వాలంటీర్ వ్యవస్థ ఇచ్చిందో ఇప్పుడు ప్రభుత్వంలోని సచివాలయ ఉద్యోగులు, అంగన్వాడీ వాళ్ళ చేత కూడా ఈ మొత్తానికి శ్రీకారం చుట్టారు. త్వరలో వాలంటీర్ వ్యవస్థ పైన నిర్ణయం చేసి భవిష్యత్తు రోజుల్లో వాళ్ళ చేత కూడా పెన్షన్ పంపిణీ కార్యక్రమానికి శ్రీకారం చుట్టబోతా ఉన్నారు సార్.
Okay
ముఖ్యమంత్రి చంద్రబాబు స్వయంగా పెనుమాకలో ఈ కార్యక్రమాన్ని మంగళగిరి నియోజకవర్గం పెనుమాకలో కూడా ప్రారంభించబోతా ఉన్నారు సార్ ఒకటో తేదీన.
okay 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 right right.
Yeah.